ఓపెన్ చేసి, సంగారెడ్డిలో బ్రాంచ్ ఓపెన్ చేసి కంప్లీట్గా 1 ఇయర్ అయింది కాబట్టి ఈ 1 ఇయర్ వచ్చి, అంటే చుట్టుపక్కల హాస్పిటల్స్లో రిసీవ్ చేసుకోలేనటువంటి పేషెంట్స్ కూడా మన దగ్గరికి ప్రోగ్రాంలో మళ్ళీ కలుసుకోవడం జరిగింది. ఈ విధంగా.
వేదిక మీద ఉన్న పెద్దలు, ముఖ్యంగా డైరెక్టర్స్కి, డాక్టర్లకి, పిల్లలకి, స్టాఫ్కి, ముఖ్యంగా ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని పిలవగానే యానివర్సరీ సందర్భంగా మీరు రావడం, ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు. మా హాస్పిటల్స్ పెడతాం, ప్రతి ఒక్కరం బిజినెస్ చేస్తాం, అందరం డాక్టర్లు బిజినెస్ చేస్తారు, ఒక షాప్ వాళ్ళు బిజినెస్ చేస్తారు, అందరూ కూడా మనీ సంపాదిస్తారు. సంపాదిస్తారు లేదా బ్రదర్స్? అందరూ డబ్బు సంపాదిస్తారు. కానీ హాస్పిటల్లో డాక్టర్లకు ఒక తృప్తి ఏముంటుందంటే, డబ్బు సంపాదిస్తాం మేము, సంపాదించమని కాదు, ఖర్చుతో పాటు డబ్బు కూడా సంపాదిస్తాం. కానీ డబ్బు సంపాదించినా, మాకు డబ్బు కట్టినా, వెళ్ళేటప్పుడు నవ్వుకుంటూ రెండు చేతులతోటి డాక్టర్కి ఇట్లా పెట్టి వెళ్తారు చూడు, అది ఒక్కటి తృప్తి ఇస్తుంది తల్లి మనకు. డబ్బుతో పాటుగా మాకు కావాల్సింది ప్రజల ప్రేమ. మా పేషెంట్లు మా దగ్గర మంచిగా ఎవరైతే బయటకు వెళ్తారో వాళ్ళ ప్రేమ మేము పొందినప్పుడే మా జీవితం సక్సెస్ అనుకుంటాం తమ్ముడు.
నేను దత్తు. వెల్నెస్ హాస్పిటల్కి వచ్చినప్పుడు పైసలు లేకుండా మా దగ్గర వచ్చినప్పుడు పైసలు లేకపోతే ఏ రోజు 7 డేస్ దాకా మాకు గ్యారంటీ ఇవ్వలేరు, పైసలు లేకుండా మొత్తానికి. అయితే సహాయపడ్డారు మా సార్ వారు. ఇది హాస్పిటల్లో ఉచితంగానే మంచిగా చూసారు. 2005లో మా పాపని మాకు ఆరోగ్యంగా మంచిగా పంపించారు ఈ హాస్పిటల్ నుంచి.
జస్ట్ చాలా ఎమర్జెన్సీ కండిషన్లోకి ఇక్కడికి వచ్చినాం ఈ హాస్పిటల్కి. మా ఆయనకి చాలా బాగా అయింది. ఒకదానిపైన ఒకటి ఆపరేషన్స్ అన్నీ అయినాయి. నడవలేడేమో, అసలు ఏమవుతుందో అని అనుకున్నా, కానీ చాలా బాగా ఉంది.
Thank you అమ్మా, thank you. Next.
Bodapalli village, నేను మాజీ సర్పంచ్ని. మా మిస్సెస్కు మూడు సర్జరీలు అయినాయి. చాలా కేర్ఫుల్గా తీసుకొని మన డైరెక్టర్ ఆలియా మేడం గారు చాలా శ్రద్ధతోటి చేసిండ్రు. వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆ సార్ చాలా సపోర్ట్ చేశారు, thank you. అలాగే సిస్టర్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. అండ్ నేను అదే ఫీల్డ్లో ఉండి కూడా.
వెల్నెస్ హాస్పిటల్ అంటే ప్రైవేట్ అంటే ఎలా ఉంటుందో నాకు తెలుసు, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది. బట్ ఇది కార్పొరేట్ లెవెల్లో ఉన్నా కూడా చాలా బాగా ట్రీట్ చేశారు. ఈవెన్ పేషెంట్స్కి ట్రీట్మెంట్ కాకుండా స్మైల్తో వెళ్ళాలనుకోవడం అది బాగుంది. ప్లస్ ఆడపిల్ల పుడితే ఫ్రీ అని చెప్పడం, ఆడపిల్లకి ఇచ్చే రెస్పెక్ట్ చాలా బాగుంది. So
First of all, I search here hospitals for my baby. Recently, 4 months, previous 4 months, I am searching the hospital in Sangareddy, which hospital is best or which gynecologist is best or which is good reference. Then I found a wellness hospital. It is a good hospital and <clears throat> I heartily thanks to all the staff of Wellness Hospital, respected sirs. Thank you so much, sir.
మా సంగారెడ్డిలో ఉంటాం కాబట్టి మా జహీరాబాదు. కాకపోతే ఇంతకుముందు కూడా మాకు టూ టైమ్స్ అబోషన్ అయింది మా పాపది, మా వైఫ్కి. తర్వాత నెక్స్ట్ టైం ఇక్కడికి వస్తే బేబీ బాగానే డెలివరీ చేసి బాగానే ఇక్కడ సార్ వాళ్ళు కూడా, స్టాఫ్ కూడా అందరూ చాలా బాగా చేశారు. ఇక్కడ నీట్గా అంతా బాగుంటుంది. Thank you.
Anniversary అనగానే, సంవత్సరం జరిగింది అనగానే యూజువల్గా హాస్పిటల్ మేనేజ్మెంట్ అయినా మేమైనా ఏం చేస్తాం, అందరం కూర్చుంటాం, స్టాఫ్ డాన్సులు చేసుకుంటాం, అందరం కలిసి ఏదో రాత్రి పార్టీ చేసుకుంటాం. ఆ విధంగా కాకుండా మేము అనుకున్నది ఈ హాస్పిటల్కి వచ్చి నిజంగా కష్టాల్లో వచ్చి వాళ్ళ యొక్క కష్టాన్ని ఇక్కడ తొలగించుకొని సుఖంగా నవ్వుకుంటూ వెళ్ళి వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళతో గడపడం మాకు సంతోషంగా ఉంది. ఈరోజు ఫ్రీగా ఉచితంగా డెలివరీ అయిన అమ్మాయిలను వాళ్ళు తీసుకొని ఇక్కడికి వస్తే వాళ్ళలో చూస్తుంటే మీరే చూస్తుంటే వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారు హాస్పిటల్ గురించి. ఇక్కడ బాగై డబ్బులు ఉన్నా లేకున్నా ఎమర్జెన్సీలో మమ్మల్ని కాపాడిన డబ్బుల గురించి మమ్మల్ని అడగలేదని వాళ్ళు స్వయంగా పేషెంట్ అటెండెన్స్ ఇక్కడికి చెప్పి వాళ్ళ యొక్క కృతజ్ఞత భావంతో ఇక్కడికి రావడం, వాళ్ళందరం మేము వాళ్ళందరం కలిసి ఒక వాతావరణం పండగ వాతావరణంలో జరుపుకోవడం నిజంగా వెల్నెస్ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్ యొక్క అదృష్టంగా.
ఆఫ్ హాస్పిటల్స్లో సంగారెడ్డి బ్రాంచ్ సక్సెస్ఫుల్గా వన్ ఇయర్ కంప్లీట్ అయింది. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. పేషెంట్కి మేము మంచి సర్వీస్ ఇస్తున్నాము ఇక్కడ. సార్ చెప్పినట్టు మంత్లీ యావరేజ్గా 80 నుండి 90 సర్జరీలు యావరేజ్గా ఇక్కడ అవుతున్నాయి. మనం యాన్యువల్గా వన్ ఇయర్ కంప్లీట్ చేసుకుంటే 890 సర్జరీస్ మనం సక్సెస్ఫుల్గా వెల్నెస్ సంగారెడ్డి బ్రాంచ్లో చేశాము. అందులో అంటే రెగ్యులర్ సర్జరీస్ అవుతున్న దానిలో న్యూరో వచ్చి తీసుకుంటే యావరేజ్గా మనము 68 బ్రెయిన్ సర్జరీస్ సంగారెడ్డి వెల్నెస్లో వన్ ఇయర్లో చేయడం జరిగింది. మామూలుగా స్పైన్ సర్జరీస్ ఇంకా అసలు కౌంట్ లేదు. నార్మల్గా కొన్ని అంటే ఇక్కడ ఏంది స్పెషల్ అని అంటే బ్రెయిన్ సర్జరీస్తో పాటు మనము ఈ లాస్ట్ వన్ ఇయర్లో ఎనిమిది వాస్కులర్ సర్జరీస్ చేశాము. వాస్కులర్ సర్జరీస్ అంటే జనరల్గా రక్తనాళం కట్ అయింది అంటే కట్ అయిన యాక్సిడెంట్ అయినప్పటి నుండి 8 గంటల లోపు ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. లేదంటే కాళ్ళు కానీ ఆ చెయ్యి కానీ బతికే అవకాశం ఉండదు. చాలా అంటే ఛాన్సెస్ తగ్గిపోతుంటాయి. సో అలాంటి కేసెస్ జనరల్గా ఇంతకుముందు హైదరాబాద్ పంపించే వాళ్ళము. ఇప్పుడు మేమే మన మెయిన్ బ్రాంచ్ నుండి వాస్కులర్ సర్జన్ని ఇక్కడికి తీసుకొచ్చి ఇమీడియట్గా చేయడం వల్ల ఆ 8 మంది కాళ్ళు చేతులు కాపాడగలిగాము. అంటే ఈ చిన్న చిన్న మా సాటిస్ఫాక్షన్ కోసం, మాకు అవే సాటిస్ఫాక్షన్. ఇక్కడ అఫోర్డబుల్ కాస్ట్లో చేస్తున్నాము అండ్ బెస్ట్ సర్వీస్ ఇస్తున్నాము. సంగారెడ్డిలో ఎక్కడ కూడా 24 గంటలు క్రిటికల్ కేర్ డాక్టర్స్ అనేది లేదు. వేరే దగ్గర అంటే నార్మల్గా మన సంగారెడ్డి బ్రాంచ్లో 24 గంటలు క్రిటికల్ కేర్ టీం పెట్టాము, ఫుల్ టైం న్యూరో సర్జన్ పెట్టాము.
సో ఈ గడిచిన 1 ఇయర్ జర్నీలో ఇందాక వెంకటేష్ సార్ చెప్పినట్టు మనం అరౌండ్ 5000 పేషెంట్స్ మనం ఇక్కడ ట్రీట్మెంట్ చేసినాం. సో ఈ పేషెంట్స్ అందరూ మనం హైదరాబాద్ పోకుండా సంగారెడ్డిలోనే ట్రీట్మెంట్ చేసినామని మేము భావిస్తున్నాం. ఎట్ the same time ఒక 40 మంది ఆడపిల్లలకి ఉచిత డెలివరీ మనం చేస్తున్నాం అన్నమాట. సో మీ అందరి సహకారాలతో ఇది పాసిబుల్ అయింది అని మేము అనుకుంటున్నాం. సో ఈ జర్నీలో ఎవరైతే పాల్గొన్నారో మా వైద్య బృందం కానీ ఇతర సిబ్బంది కానీ వీళ్ళందరికీ శుభాకాంక్షలు తెలపాలని అనుకుంటున్నాను.